హాయ్ ఫ్రెండ్స్, నేను రవ్వ లడ్డూలు చేయబోతున్నా. రవ్వ లడ్డూలకు కావలసిన ప్రదా పదార్థం రవ్వ, పావు కిలో రవ్వ తీసుకోవాలి. తర్వాత చక్కెర, కిస్మిస్ బాదం, నెయ్యి, పాలు తీసుకున్న తర్వాత మనం కలుపుకోవాలి. పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎంత పడుతుందో అంత. మనం రొట్టె పిండి ఎట్లా పిసుక్కొని కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. ముద్ద కట్టుకొని పా పొయ్యి ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఈ ముద్దను రొట్టెలాగా చేసి పాన్ మీద వేసుకోవాలి. రొట్టెలాగా చేసి పాన్ మీద వేసుకోవాలి. తర్వాత మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పాన్ మీద వేసుకున్న తర్వాత మనం కచ్చపక్క కాల్చుకోవాలి. కచ్చపక్క కాల్చుకున్న తర్వాత మనం ఇటుపక్క అటుపక్క రెండు వైపులు నెయ్యి పెట్టుకోవాలి. బాగుంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. నెయ్యితో మనం చేసుకున్నట్టుగుంటే రవ్వ లడ్డూలు చాలా బాగుంటుంది. రెండు పక్కలు కచ్చపక్క కాల్చుకోవాలి. మనం తీసి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం నేను రెండు చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మనం అది ముక్కలు చేసుకోవాలి. చల్లగైన తర్వాత ముక్కలు చేసుకొని మనం చక్కెర కూడా పొడి చేసుకోవాలి. తుంపిన ముక్కలు మనం పొడి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లకు తీసుకొని నాలుగు చెంచాలు చక్కెర పొడి, పట్టుకున్న పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కిస్మిస్ బాదం కూడా వేసుకోవాలి. తర్వాత లడ్డూలు చేయాలి. లడ్డూలు చేసి పక్కకు పెట్టుకోవాలి. లుండాలు చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం కిస్మిస్ బాదం దానిపైన అతికేసుకోవాలి. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, మనం చూడడానికి కూడా అందంగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు, మంచిగా తింటారు. బయట చే బయట దొరికిన కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం టేస్ట్ చూసి టేస్ట్ చూసి చూద్దాం. లైక్ చేయండి, సూపర్ ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి.